ఫ్రెండ్స్, ఇక్కడ పెళ్లిలో, ఆదివాసీ పెళ్లిలో ఈ ఆచారం అనేది కొనసాగుతూ ఉంది. చూడండి, ఈయన పెద్ద మనిషి, ఈయన అందరూ కూడా ఈ యొక్క మందునైతే పంచుతూ ఉన్నారు. చూడండి, ఇదివరకైతే కల్లు, ఇప్పసారా అవి ఉండేది. ప్రస్తుతం ఇదంతా కూడా ట్రెండ్ మారిపోయి ఇప్పుడు ఈ యొక్క బాటిల్స్ తెచ్చుకొని OAB, MC whisky ఇట్లా పందిరి ముహూర్తం అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని వీళ్ళు ఏర్పాటు చేసుకుంటారు.
నాకే తెలుసులేండి.
చూడండి, ఇది దీన్ని ఏమంటారన్న పందిరి ముహూర్తం అయిన తర్వాత?
దీన్ని పందిరి ముహూర్తానికి మా కులాచార ప్రకారంగా మేము పందిరి వేసిన తర్వాత మేము తర్వాత 5 కోటలు తీసుకుంటాం. ఒక 3 కోటలు తీసుకుంటాం. థమ్స్అప్ ఒక బాటిల్ తీసుకుంటాం, స్ప్రైట్ ఒక బాటిల్ తీసుకుంటాం. మళ్ళీ ఆడోళ్ళకేమో ఒక స్ప్రైట్ బాటిల్ ఒక 2 కోటలు, ఒక క్వార్టర్ ఇస్తాం.
గతంలో ఏం వాడేవారు, ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత? గతంలో కల్లు,
గతంలో కల్లు ఇప్ప పూల సారు ఉండేది, మంచిగా తాగేటోళ్ళం. ఇట్లా పందిరేసేటప్పుడు అంత ఐకమత్యంగా వచ్చి పందిరికి మా కుల సాంప్రదాయ ప్రకారంగా ఆడుండి మంచి పెళ్లి కొడుకు చేసి స్నానం పోపించి పెళ్లి కొడుకు రెడీ చేసి మళ్ళీ పెళ్లి కూతురు దగ్గర కూడా వెళ్ళిపోతాం మేమంతా రెడీ అయ్యి. అది
మీరే పెద్ద? మీ పేరు?
నా పేరు సత్యం.
సత్యం. గ్రామ పెద్ద.
గ్రామ పెద్ద, గ్రామ పెద్ద మనిషి. ఈయన పెద్ద మనిషి, ఇద్దరం మా ఇద్దరం. నన్ను వ్యాపారం అంటారు, నన్ను పూజారి అంటారు. అట్లా ఇద్దరం కలిసి చేస్తున్నాం.
ఉండనాది లేవా? ఉండనాది మంచి తీసేసుకోవాలి.
ఏమయ్యాయి?